నిన్న అనంతపురం తగరకుంట రహదారి గురించి మీడియా మాధ్యమాల్లో వచ్చిన వార్తకు స్పందిస్తూ నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, R&B division, Anantapuram, Rajagopal నా పేరు. అవి పరిశీలించిన తర్వాత నేను వివరణ ఇస్తున్నది ఏమంటే, ఆ రహదారి ఉన్న రహదారిని నాలుగు వరుసలకు మన ల్యాండ్ విడ్తుల ప్రకారం ఉన్న కాడికి మనం అభివృద్ధి చేయడం జరిగినది. ఆ రహదారి చేయటంలో భాగంగా మీడియన్స్ కూడా వేయడం జరిగినది. ఆ విపరీతమైన హ్యాబిటేషన్స్, అదే నగరవాసుల యొక్క ట్రాఫిక్ వలన అక్కడ ఒకటి రెండు చోట్ల దెబ్బతిన్నమాట వాస్తవమే. వాటిని ఇమ్మీడియట్గా అదే కాంట్రాక్టర్తో పునరుద్ధరిస్తాము. మళ్ళీ ఇంకా అభివృద్ధి కార్యక్రమంగా డ్రైన్స్, హైమాస్ట్ లైట్లు, ఫుట్పాత్ కోసము మనం ఎల్ఏ చేయవలసి ఉంటుంది. ఆ రహదారిలో తగినంత R&B స్థలాలు లేనందువలన మనం దాన్ని అక్వైర్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి నివేదించి మంజూరైన తర్వాత బాగా ఇంకా వెడల్పుగా డ్రైన్స్ ఇవన్నీ కూడా దాంతో పునరుద్ధరణలో భాగంగా చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని కొంచెం మనం ఆచితూచి అడుగేయాలనే ఉద్దేశంతో కొంచెం చేయకుండా ప్రస్తుతానికి వదిలేసినాము. ప్రజలు అక్కడ వారితో సంప్రదించి ఏదన్నా మనం సహకరిస్తే అది కూడా తొలగిస్తాం ఖచ్చితంగా. అక్కడ మన వాళ్ళు సహకరించినందువలన తీయడం జరిగింది. ఇక్కడ కొంచెము ప్రజలు కొంచెం సరిగా దాన్ని, అది మాకు మూఢ నమ్మకాలు ఉంటాయి కదండి, మనం అందరి నమ్మకాలను గౌరవించాలి సమాజంలో. అందువల్ల కొంచెం వాళ్ళు కొంచెం సరైన కోఆపరేషన్ లేనందువల్ల అది చేయకుండా చేసినాము. మళ్ళీ భవిష్యత్తులో ఏదన్నా మన వాళ్ళు ముందుకు వస్తే అది కూడా తీస్తాం. అన్ని మేము సర్వే చేసి మళ్ళీ మళ్ళీ తీస్తామండి. ప్రస్తుతానికి ఉన్న రహదారులకు మన ల్యాండ్ విడ్తుల ప్రకారం చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా అటువంటివి ఉంటే మళ్ళీ మనం ఎల్ఏ చేసి ప్రొవిజన్ పెట్టుకోవాలి మనకు. ఎందుకంటే R&B రహదారి తగినంత అక్కడ స్థలాలు లేనందువల్ల ఉన్న కాడికి చేయడం జరిగింది. అది భవిష్యత్తులో నెక్స్ట్ కార్యాచరణలో భాగంగా చేస్తామని తెలియజేస్తాం. దానికి 7 కోట్లు మంజూరైంది. 7 కోట్లు మంజూరైంది. అది స్టేట్ ప్లాన్ కింద, స్టేట్ హైవేస్ ప్లాన్ కింద మంజూరైంది. అతను కాంట్రాక్టర్ కూడా పూర్తి చేశాడు. ఇంతవరకు మనకైతే ఎటువంటి ఒక డివైడర్ ఒక చోట దెబ్బతింది అంతేగాని ఎక్కడే కానీ క్వాలిటీ నాణ్యత విభాగం కూడా మా డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది. వాళ్ళు కూడా వచ్చి అవన్నీ నమూనాలు తీసుకెళ్ళడం జరిగింది. ఆ రిపోర్టు కూడా వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా ఉంటే మేము అన్ని దిద్దుబాటు చర్యలు ఏదన్నా ఉంటే తీసుకుంటాం.